హాయ్ అస్పిరెంట్స్, నేను మీ జాగ్రత్త Sudhakar sir. మరి ఈ రోజు క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రంలో లేనటువంటి టైగర్ రిజర్వ్ ఏది అని అడిగాడు. సో అందులో చూసినట్లయితే first one Nagarjuna Sagar tiger reserve, second one Amrabad tiger reserve, third one Srisailam tiger reserve, fourth one Kawal tiger reserve. మరి నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్ ఇది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు సరిహద్దుల్లో ఉంది కనుక నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్ తెలంగాణలోనే ఉంది. మరి Amrabad tiger reserve, Amrabad tiger reserve Nagar కర్నూలులో ఉంది. తెలంగాణలోనే కాదు భారతదేశంలోనే అతిపెద్ద టైగర్ జోన్ ఇది. అతిపెద్ద టైగర్ రిజర్వ్ భారతదేశంలోనే 2800 చదరపు కిలోమీటర్లతోటి భారతదేశంలో అతిపెద్ద టైగర్ రిజర్వ్ గా పిలువబడుతుంది. ఇందులో 16 పులులు ఉన్నవి. ఆ తర్వాత శ్రీశైలం టైగర్ జోన్, ఇది కర్నూలు మహబూబ్ నగర్ జిల్లాల సరిహద్దులోకి వస్తుంది కనుక ఇది ఆంధ్రాలోకి వెళ్ళిపోయింది. ఇక Kawal tiger zone, Kawal tiger reserve ఇది మంచిర్యాల జిల్లాలో ఉన్నప్పటికీ ఇది నిర్మల్ మరియు ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాలో విస్తరించి ఉన్నది కవ్వాల్ టైగర్ రిజర్వ్. సో తెలంగాణలో ఉన్నటువంటి టైగర్ రిజర్వులు Nagarjuna Sagar, Amrabad tiger reserve, Kawal tiger reserve. మరి లేనటువంటిది శ్రీశైలం టైగర్ రిజర్వ్ గా చెప్పుకోవచ్చు. సో ఇది ఈరోజు ఉన్నటువంటి క్వశ్చన్ అండి. మరిన్ని క్వశ్చన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.